నిరుద్యోగులకు ఎంతో లాభం జరుగుతుంది అనుకున్న ఈ Telangana లో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో వాళ్ళకు విపరీతమైన అన్యాయం జరుగుతున్నది. KCR గారు సామాజిక న్యాయం కోసం ఆనాడు రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ఎంతో ఆలోచించి జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొచ్చి అన్ని వర్గాలకు సముచిత న్యాయం జరగాలి, పరీక్షల్లో ఉండే అన్ని దశల్లో కూడా సముచిత న్యాయం ఉండాలని చెప్పేసి KCR గారు జీవో ఫిఫ్టీ ఫైవ్ తీసుకొస్తే ఏ కారణం లేకుండా రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి తూట్లు పొడుస్తూ మరి రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు నాడు జీవో ఇరవై తొమ్మిది తీసుకురావడం జరిగింది. ఒకవైపు రాహుల్ గాంధీ గారేమో పార్లమెంటులో రాజ్యాంగ పుస్తకాన్ని చూపిస్తూ మేము సామాజిక న్యాయం కోసమే నిలబడుతున్నామని ఒకవైపు రాహుల్ గాంధీ గారు అంటున్నారు. మరోవైపు అదే Congress పార్టీకి చెందిన రేవంత్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి పూర్తిగా తూట్లు పొడుస్తూ ఉన్నాడు. ఏ కారణం లేకుండా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల ఎనిమిదిలో జరిగిన ఒక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అడ్డం పెట్టుకొని ఇవాళ ఆ జీవో ఫిఫ్టీ ఫైవ్ను రద్దు చేసి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆగ మేఘాల మీద KCR గారు అన్ని వర్గాలకు ఏ విధంగా న్యాయం జరగాలనో స్పష్టంగా వివరించిన జీవో ఫిఫ్టీ ఫైవ్ స్థానంలో జీవో జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిందని చెప్పి KCR గారు గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా గ్రూప్ వన్లో ప్రిలిమినరీలో ఏ విధంగా రిజర్వేషన్ పాటించాలి, మెయిన్లో ఏ విధంగా రిజర్వేషన్ పాటించాలనేది చాలా స్పష్టంగా ఒక జీవో నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ ద్వారా స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉద్యోగ నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పి జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి నిరుద్యోగులను మోసం చేస్తూ నిరుద్యోగుల్లో సామాజిక న్యాయం కూడా పాటించకుండా రాజ్యాంగం చెప్పిన ఇవి పాటించకుండా జీవో ఇరవై తొమ్మిది తీసుకొచ్చి దానికి ఉదాహరణకు మీకు గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు పోస్టులు ఆనాడు KCR గారు ఐదు వందల మూడు పోస్టులకు ఇస్తే ఈ ప్రభుత్వం అరవై పోస్టులు ఎక్స్ట్రాగా కలిపి ఐదు వందల అరవై మూడు పోస్టులకు జూన్ తొమ్మిది నాడు కండక్ట్ చేసిండ్రు. రిజల్ట్స్ జూన్ జూలై ఇరవై ఎనిమిది నాడు రిజల్ట్స్ డిక్లేర్ చేసిండ్రు. టోటల్గా ఈ ఎగ్జామ్కు ఆ పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్య మూడు లక్షల రెండు వేల నూట డెబ్భై రెండు మంది. మరి ఒక పోస్టుకు యాభై మంది అభ్యర్థులను మెయిన్కు సెలెక్ట్ చేయాలంటే ఇరవై ఎనిమిది వేల నూట యాభై మంది అభ్యర్థులను KCR గారు తలపెట్టిన జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారం సెలెక్ట్ చేస్తే అందులో ఈ యాభై ఐదు వందల అరవై మూడు పోస్టుల్లో రిజర్వ్ చేయబడని అంటే ఓపెన్ కాంపిటీషన్ ఓసీ కోటాలో ఉండే పోస్టులు రెండు వందల తొమ్మిది. అంటే ఈ నలభై శాతం ఈ ఎల్లో పచ్చ కలర్లో ఉన్న ఈ పోస్టులు రెండు వందల తొమ్మిది, వీటి కోసం పదివేల నాలుగు వందల యాభై మంది అభ్యర్థులను వన్ is to fifty నిష్పత్తిలో సెలెక్ట్ చేయాలి. అదేవిధంగా మిగతా ఏవైతే పోస్టులు ఉన్నాయో ఆ పోస్టులు అరవై శాతం పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ అరవై శాతం పోస్టులు టోటల్గా పదిహేడు వేల ఏడు వందల మంది అభ్యర్థులను సెలెక్ట్ చేయాలి.